అస్సాంలో మూడో దశలో మే 7వ తేదీన పోలింగ్ జరగనుంది. దీని అస్సాంలో ముఖ్యంగా All India United Democratic Front, NDA, కాంగ్రెస్ల మధ్య పోటీ ప్రముఖంగా కొనసాగుతోంది. ముక్కోణపు కోటిని ఇక్కడ తలపిస్తుంది. మొత్తం 14 స్థానాలకు గాను ఈ పార్టీలు పోటీ చేస్తున్నాయి. ముఖ్యంగా ఇక్కడ బ్రిడ్జి అనే ఒక ప్రధాన అంశం మీదనే ఎలక్షన్ల పోటీ సాగుతోంది. అయితే అస్సామును మేఘాలయను కలిపే 20 కిలోమీటర్ల బ్రిడ్జ్ ప్రధాన అంశంగా, ఎన్నికల ప్రధాన అంశంగా ఇక్కడ ఉంది. అస్సాంలోని ధుబ్రి నుంచి మేఘాలయలోని పుల్వారికి మధ్య బ్రహ్మపుత్ర నదిపై 20 కిలోమీటర్ల మేర బ్రిడ్జ్ను నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఈ బ్రిడ్జ్ను తామంటే తాము నిర్మిస్తున్నామని, తమ కృషి వల్లే ఈ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతోందని ప్రధాన ప్రతిపక్ష పార్టీలు, అధికార పక్ష పార్టీలు ఎన్నికల ప్రచార సభల్లో హోరెత్తిస్తున్నారు. అస్సాం గణ పరిషత్ అంటే ఎన్డీఏ మిత్రపక్షము ఈ బ్రిడ్జి అంశాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తూ ఎలక్షన్లను తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తోంది. 2021లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ బ్రిడ్జ్ను శంకుస్థాపన చేశారని, 2027 నాటికి ఇది పూర్తవుతుందని, దీని ద్వారా అస్సాం నుంచి మేఘాలయకు రాకపోకలు సులువుగా జరుగుతాయి. ఇక్కడ ప్రజలకు రవాణా సౌకర్యం ఏర్పాటు వల్ల వాణిజ్యము, వ్యాపారము సులభంగా జరుగుతుందని అస్సాం గణ పరిషత్ ప్రధానంగా ప్రస్తావిస్తూ వస్తుంది. అయితే మా కృషి వల్లే ఈ అస్సాం బ్రిడ్జి నిర్మాణము బీజేపీ ప్రభుత్వం పూనుకుందని కూడా ఇటు కాంగ్రెస్, అటు All India United Democratic Front పక్షాలు కూడా ప్రస్తావిస్తున్నాయి. ముఖ్యంగా అభివృద్ధి అంశంగా అస్సాంలో ఈ ఎన్నికలు ప్రధానంగా కొనసాగుతున్నాయి. అయితే గతంలో ఈశాన్య భారతం వైపు ఏ ప్రధానమంత్రి కూడా కన్నెత్తి చూసేవారు కాదు. అయితే 10 ఏళ్ల క్రితము అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వము, దాని అధినేత నరేంద్ర మోడీ తరచుగా ఈశాన్య భారతం వైపు ప్రయాణాలు చేస్తూ అక్కడ అభివృద్ధికి ఆయన కృషి చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే ఈ బ్రిడ్జ్ అంటే అస్సామును మేఘాలయను కలిపే బ్రిడ్జ్ నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. ఈశాన్య రాష్ట్రాలు దేశంలోని ఏ రాష్ట్రంతో తీసిపోని విధంగా అభివృద్ధి చెందాలన్నది తన అభిమతంగా పేర్కొంటూ ఆయన చేస్తున్న కృషిలో భాగంగానే బ్రహ్మపుత్ర నదిపై బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతోంది. అయితే ఈ మూడు పార్టీలు కూడా తమ కృషి వల్లే ఈ బ్రిడ్జి నిర్మాణం జరుగుతోందని చెప్తూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరే మే 7న జరిగే పోలింగులో ప్రజలు ఎటువైపు తీర్పునిస్తారో చూడాలి. దేశవ్యాప్తంగా రిజర్వేషన్లు, రాజ్యాంగం అనే అంశంపై ఎన్నికలు జరుగుతుండగా అస్సాంలో మాత్రము అభివృద్ధిపై ఎన్నికలు జరగటం విశేషం.